వాటర్ కోసం జనాలు కొట్టుకుంటున్నారు, మాకు వాటర్ ఇవ్వండి అని.
సింధు జలాల వల్ల పాకిస్తాన్ దేశానికి చాలా మట్టుకి మన దగ్గర నుంచి వాళ్ళకి వాటర్ సప్లై అవుతుందండి. సో సింధు జలాలు ఆపేయడం వల్ల ఇది భారతదేశం నుంచి వాళ్ళకు మా తరపున ఒక హెచ్చరిక. ఇలాంటి దుష్పరిణామాలు ఇంకా వాళ్ళు ఫ్యూచర్లో చేయకుండా మా ఇండియా తరపు నుంచి వాళ్ళకు హెచ్చరిక, ఇలాంటి ఇంకా ఆపేయాలి, వాళ్ళు చేయొద్దు అని చెప్పేసి మా ఇండియా తరపున వాళ్ళకు హెచ్చరికతో పాటు సింధు జలాలు ఆపేసాం మేము. సో ఫ్యూచర్గా దీని వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఇక్కడితోనే ఆగిపోతే బాగుంటుంది. లేదు వాళ్ళు ఏం చేయగలరో చూస్తామని మాకు ధీటుగా నిలబడితే కనుక డెఫినెట్లీ ఇండియా ఒక్కసారి అందరం కలిసి ఒకటైతే మాత్రం పాకిస్తాన్ ఖచ్చితంగా భూస్థాపితం అవ్వడం ఖాయం. అది మా ఉద్దేశం.
మన హైదరాబాద్ లోనే ఒక 200 మెంబర్స్ పాకిస్తాన్ వాసులు ఉన్నారంట.
అవును.
ఇంకా నెంబర్ పెరిగింది.
అవునా?
సో వాళ్ళు 48 అవర్స్ లో వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పని అన్నారు. ఇంకా విజయవాడలో కూడా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఓకే, పాకిస్తాన్ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారా అని మీరు అంటున్నారు. ఓకే, కావచ్చు.
ఉన్నారు.
బట్ ఓకే, డెఫినెట్లీ వాళ్ళు వచ్చిన పర్పస్ ఏంటి? వాళ్ళు టెర్రరిస్ట్లా లేకపోతే వాళ్ళు జాబ్ కోసం వచ్చారా, ఫ్యామిలీసా మనకు తెలియదు. వాళ్ళు నిజంగా ఆ కేటగిరీ వాళ్ళు అయితే డెఫినెట్గా వాళ్ళని బహిష్కరించాలి, వాళ్ళని వెలగొట్టేసేయాలి.
ఆల్రెడీ చెప్పారు.
వాళ్ళ వల్ల మన ఇండియా వాళ్ళకి ఎలాంటి హాని కలుగుతుంది అని తెలిస్తే కనుక definitely we have to boycott them.
అంటే గవర్నమెంట్ ఏమని ప్రకటించిందంటే 48 అవర్స్ లో ఎవరైతే పాకిస్తాన్ వాసులు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, మీ వీసాలు రద్దు చేస్తానని చెప్పని అన్నారు.
అవును, అది జరగాలండి కంపల్సరీ. ఎందుకంటే ఒక ప్రాణం పోతేనే మనం విలువడిపోతాం. అలాంటి మన భారతదేశం నుంచి దాదాపు 29-30 మెంబర్స్ చనిపోయారు. అది మన దేశానికి చాలా హ్యూజ్ లాస్ అది. సో వాళ్ళ వల్ల మన దేశానికి జరిగిన నష్టం చాలా భారీ ఎత్తున ఉంది కాబట్టి, కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి కాబట్టి, అలాంటి వాళ్ళు ఆ దేశానికి చెందిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళు ఖచ్చితంగా పేరు పేరున వాళ్ళ లిస్ట్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి బైకాట్ చేయాలి మన దేశం నుంచి.
అసలు ఇలాంటి దాడులు ఆగాలంటే ఏ చట్టం వస్తే బెటర్ అంటారు?
దానికి నేను సమాధానం చెప్పలేండి. దానికి ఐపీఎస్ అధికారులు చాలా పెద్ద పెద్ద ఎత్తున ఉన్నారు. లైక్ నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సీఎంలు ఉన్నారు. వాళ్ళు చూసుకుంటారండి. వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి డెఫినెట్గా. ఇలాంటి కాకుండా సంఘటనలు కాకుండా తీసుకోవాలి. సో నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఇండియా కాన్స్టిట్యూషన్ రూల్ చేసే నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎం ప్రతి ఒక్కరికి పేరు పేరు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ప్లీజ్ దయచేసి ఈ ఘటన పైన తొందరగా స్పందించి దీనికి ఏదో ఒక ఫైనల్ డెసిషన్ తీసుకురండి సార్. పాకిస్తాన్ నా కొడుకులకు మాత్రం ఉచ్చబడిపోవాలి సార్. అలా డెసిషన్ తీసుకోండి please. Save India please. Thank you so much.
Thank.